Hello everyone, welcome to my home cooking. ఈరోజు వ్లాగ్ వచ్చేసి my morning routine 6 to 8 AM. నేను 6కి లేచాను. లేచి ఫ్రెష్ అప్ అయిపోయి 6:20 కల్లా కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి రాగానే రాత్రి కడిగిన సామాను ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్కడివక్కడ పెట్టేశాను. పెట్టేసి ముందుగా రైస్ అనేది రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నా. 1 గ్లాస్ రైస్కి 2.5 వాటర్ పోసుకుని రైస్ కుక్కర్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఈరోజు కర్రీస్ వచ్చేసి బీరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అలాగే బీరకాయ తొక్కులతో పచ్చడి చేద్దాం అనుకున్నాను. టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా చేయాలనుకున్నాను. ముందుగా కర్రీకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే ఉప్మాకు కావాల్సినవి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టి సేమియాలు కొంచెం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని వేరుశనగుళ్ళు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, క్యారెట్, ఆలు, ఆనియన్స్ అన్నీ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని మగ్గించుకుంటున్నాను. ఇలా మగ్గిన తర్వాత టమాటాస్ కూడా వేసేసి మరొకసారి కలుపుకొని మగ్గించుకుని ఒక గ్లాస్ సేమియాలకి 1 గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా చెక్ చేసుకుని నాకు కొంచెం తక్కువైందని నేను మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక 10 మినిట్స్ పాటు మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాలు ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుంటే సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. ఈలోపు హాట్ వాటర్ పెట్టుకున్నామండి. ఎర్లీ మార్నింగ్ లెమన్ వాటర్ తాగటం అలవాటు మాకు. నాకు మా వారికి ఇద్దరికి కూడా గ్లాస్లో లెమన్ పిండేసాను. వాటర్ వేడిగా అయిపోయాయి, పోసుకున్నాము. గ్లాస్లో పోసుకుని ఇద్దరం కూడా తాగేస్తున్నాము.
తర్వాత కర్రీ కోసం ప్యాన్ పెట్టుకుని ఎల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈలోపు బీరకాయ తొక్కు పచ్చడి కోసము బీరకాయ తొక్కలను శుభ్రంగా కడిగేసుకుని ఒకసారి చిన్న ముక్కలుగా కోసేసుకుని ఒక టమాటో కూడా కట్ చేసుకుని అలాగే 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి కాబట్టి బీరకాయ ముక్కలను కూడా అందులో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్నాను. ఇలా కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ మగ్గిన తర్వాత మూత పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర అనేది ఉడికిపోయిందండి. కొద్దిగా పైన కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా బీరకాయ కర్రీ అనేది రెడీ అవుతుంది. తర్వాత ప్యాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు అనేవి వేపుకున్నాను. ఒక 5-6 ఎండుమిర్చి తీసుకుని పక్కకు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాలు వేసుకుని బీరకాయ తొక్కు ముక్కలు అలాగే టమోటా వేసుకుని కొద్దిగా చింతపండు, సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత అవి బాగా చల్లారి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకుని ఆ పచ్చడిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే బీరకాయ తొక్కు పచ్చడి అనేది రెడీ అవుతుంది. Thank you.